ఇది శ్రీశైలంలో ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం అని చెప్పేసి పెట్టిండ్రు. నిజంగా చాలా బాగుంది. శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని చూసేసి అక్కడ ఉన్న శివాజీ గురించి అండ్ జిజియాబాయి ఆయనను ఎలా పెంచారు అండ్ శివాజీ మన కోసం ఏం చేశాడు అండ్ హిందుత్వం అండ్ మన దేశభక్తి శివాజీకి ఎలా వచ్చింది, వాళ్ళ గురువు ఎవరు అండ్ ఆయనకి హెల్ప్ చేసింది ఎవరెవరు, ఆయన ఆస్థానంలో ఎంతమంది ఉండేవాళ్ళు, శివాజీ చేసిన ప్రతి ఒక్క పని ప్రతి ఒక్కటి శివాజీ వాళ్ళ జిజియాబాయి అమ్మ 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 శివాజీ పుట్టాలని శివుడికి ఎలా పూజలు చేసింది, శివాజీ పుట్టిన తర్వాత శివాజీని ఎలా పెంచింది, మన దేశానికి అండ్ శివా సైన్యాన్ని ఎలా రెడీ చేసింది జిజియాబాయి అమ్మ, ప్రతి ఒక్కటి ఈ స్ఫూర్తి కేంద్రంలో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా చూడండి. అండ్ నేను కింద ఇచ్చాను అండ్ పైన పిక్చర్ ఇచ్చాను, ఒకసారి చూసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching my video.
येथे ससावली गडकोट रावळी शिवशंकर हा. मुक्तीची मंत्रणा युक्तीची यंत्रणा खळदुष्ट दुर्जना प्रलयंकर हा.
दुष्टांस रक्षितो शत्रू निखंदतो भावंड भावना संस्थापितो. ऐसा युगे युगे स्मरणीय सर्वदा माता पिता सखा शिवभूपतो.
गावा द्रुमदंड पर चीता मृगझुंड पर भूषण वितुंड पर जैसे मृगराज है.
तेजतम अंश पर कंड जिमी कंस पर दो मलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी.
इंद्रजिमी जंब पर वाधवसु अंब पर रावण स्तंभ पर रघुकुल राज है। पौन बारी बाह पर शंभुरति नाह पर जो सहस बाह पर राम द्विजराज है, राम द्विजराज है, राम द्विजराज है।
हृदयात माऊली रहते ससावली धडकोट रावळी शिवशंकर हा मुक्तीची मंत्रणा युक्तीची.
జై శివాజీ. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ కంపల్సరీ శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ విజిట్ చేయండి.